అవుట్ అవర్ ఎక్కడికి పంపించమంటారు సార్ ఎక్కడుంది మీ తీర ప్రతిమ ఏంట్రా ఆలోచిస్తున్నావు వచ్చిన పని అంత తొందరగా అయిపోయింది అంటానా మగాడిని తెద్దామనుకున్నానరా దానికి కొంచెం కూడా కసి రోషం లేని నీళ్ళు ఈ ఇంటికి ఎలా నచ్చాడో నాకు అర్థం కావట్లేదు కాసేపు అమ్మాయి మ్యాటర్ పక్కన పెడవా రెండోది ఏదో మగతనం మగాడనం మగాడంటే చీయన్న చీవు నిద్దురు లేకుండా నవ్వుతూ పడుండే నీలాంటి కాదు నరాల్లో రక్తం మరిగి తెరగబడి ఎగ్గపడేవాడే ఎదురు పడితే చేతులు ఆయుధం లేకపోయినా తమ్ముతో కసితో చంపగలగే బీళ్ళు మగాళ్ళు మనుషుల్ని కొట్టడం చంపడం ఆ మగతనం అది రాత్రిగం నాటి మగతనం దానికి తమ్ము ధైర్యం భగవాడు కూడా ప్రేమగా దగ్గర తీసుకోవడం అసలైన మగతనం దానికి కావాలి తమ్ము అంత తేలిక మాటలతో అయిపోయింది రా ఈ మగతనం రమ్మంటే గుండె ధైర్యం రెండు జారిపోయినరా పగోడ్ ప్రేమించాలని నువ్వు చెప్పిన మగతనం నేను ట్రై చేస్తా కానీ నేను చెప్పిన మగతనం నువ్వు ట్రై చేస్తేనే